Sir, we bought three in one latex from you. Very good, sir. Super quality ఉంది. అండ్ యాక్సరీస్ చాలా ఇచ్చారు. ఏ కంపెనీ అలాంటి యాక్సరీస్ ఇవ్వదు sir. You are great, sir.
అవును, ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు పాసిబుల్ ఉంటే కనుక అందరూ ఎవరైనా త్రీ ఇన్ వన్ latex తీసుకోండి. ఇదిగోండి త్రీ ఇన్ వన్ latex అంటే మెయిన్ పోస్టర్ కనబడుతుంది కదా, ఇదండి. ఇట్లా మూడు లేయర్లు త్రీ latex ఉంటుందండి. దీనికి ఒక జిప్ కవర్ వస్తుంది, ఒక బెడ్షీటు, ప్రొటెక్టరు, టాపరు. అసలు ఎవరు కూడా మీకు ఇన్ని యాక్సరీస్ ఏ పరుపు కంపెనీ వాళ్ళు కాదు, ఎవరి వల్ల కాదు సార్. ఎందుకంటే ఒక ఫోటో కూడా ఇదిగోండి నిన్న వచ్చినాయి చూడండి యాక్సరీస్. మూడు లేయర్స్కి ఒక లేయర్ గ్యారంటీ కింద ఒకటి ఇస్తున్నాం. అంటే నాలుగిటికి ఇన్నర్ కవర్స్ వస్తాయండి. నాలుగిటి ఇలా నాలుగు పిల్లో కవర్స్ వస్తాయి. Inner covers, outer covers, pillow covers, bedsheet, protector, topper, zip cover, ఇది కంఫర్టర్, డూయట్ కవరు, ఇదే రెండు బెడ్షీట్లు అనమాట, రెండు కలర్స్లో మొత్తం టోటల్గా. వీటన్నిటికి కూడా జిఎస్ఎం వైజ్గా ఇదిగోండి ప్రతిదీ కూడా జిఎస్ఎం ఎంత జిఎస్ఎం వస్తుంది, ప్రొటెక్టర్ ఎంత జిఎస్ఎం, టాపర్ ఎంత జిఎస్ఎం, కాటన్ జిప్ గారు టూ ట్వంటీ జిఎస్ఎం. అలాగే ఇప్పుడు కొత్తగా యూపీలో కూడా ఒకటి కొత్తగా లాంచ్ చేసామండి. అందరికి అలవాటు అవడం కోసం త్రీ ఇన్ వన్కి ఒక ప్రతి పరుపుకి ఒక రూపాయి డబ్బులు తీసుకొని పంపిస్తున్నాం. కారణం ఏంటంటే యూపీలో వల్ల నడుము నొప్పులు, మెడ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మెడల నొప్పులు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్డ్ అండి. అసలు ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుండిద్ది అనమాట. ఇవన్నీ కూడా యాక్సిరీస్ అనమాట. యాక్సిరీస్ లిస్టు ఆరు ఆరుకి అయితే మూడు పిల్లోస్ ఇస్తాం, కంఫర్టర్ బిగ్గుది ఇస్తాం, డ్యూయట్ కవర్ పెద్దది, latex పిల్లోస్ మూడు వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మెన్షన్ చేశాను అనమాట. మెన్షన్ చేసిన జిఎస్ఎంలో జిఎస్ఎంలో క్వాలిటీతో ఎంత డెన్సిటీ, ఇప్పుడు latex ఉందనుకోండి, మూడు డెన్సిటీలో one ten density, ninety density, sixty five density, మూడు లేయర్స్ ఇస్తాం. మళ్ళీ దీని కింద ఒక లేయర్ ఒక గ్యారంటీ ఇస్తాం. ప్రతి దానికి ఇలా వరం అనే పేరుతోటి latex మీద ఇలా ప్రింట్ వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్, ఒక్క జీరో పర్సెంట్ కంప్లైంట్ అండి ఇది. ఎక్సలెంట్. ప్రతి దానికి ఇలా ఇన్నర్ కవర్స్ ఉండటం వల్ల ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు మూడు లేయర్ని నాలుగు లేయర్లుగా నాలుగు పరుపులు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పరుపుని నాలుగు పరుపులు చేసుకోవచ్చు, కింద వేసుకొని అయినా వాడుకోవచ్చు, ఏం కాదు. యాక్సరీస్ కూడా ఒక నాలుగింటికి నాలుగు పరుపులు నాలుగు వేసుకోవచ్చు. ఎందుకంటే రెండింటికి రెండు బెడ్షీట్లు ఇస్తాం, అది వేసుకోవచ్చు, ఓ దానికి టాప్ వేసుకోవచ్చు, ఓ దానికి ప్రొటెక్టర్ వేసుకోవచ్చు, నాలుగు యాక్సరీస్ వచ్చేస్తాయి. ఇంకా ఒక జిప్పు కవర్ ఒకటి ఎక్స్ట్రా ఉంటుంది, పెద్ద జిప్పు కవర్. అంటే నాలుగు పరుపులు చేసుకున్నా కూడా సరిపోని యాక్సరీస్ వస్తున్నాయి. పిల్లోస్ మూడు ఎట్లయినా వస్తాయి కింగ్ సైజ్ తీసుకుంటే. డూయట్ కవర్ వస్తుంది, ఇంకో కంఫర్ట్ వస్తుంది, అది రెండుగా తీసుకుని అయినా వాడుకోవచ్చు, బొంతలాగా వాడుకోవచ్చు. అది ఎక్సలెంట్ పరుపు అండి అది. ప్రతి ఒక్కళ్ళు కూడా three in one latex first preference ఇవ్వండి. అందరూ ఏజ్ వాళ్ళకి, అన్ని ఏజ్ వాళ్ళకి, పుట్టిన పిల్లవాడు కాంచి తొంభై ఏజ్ వాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చు. ఎవరెవరు ఎట్లా వాడుకోవాలి, ప్రాబ్లం వైజ్గా, వెయిట్ వైజ్గా కూడా కింద స్కేల్ కూడా పెట్టడం జరిగిందండి. త్రీ ఇన్ వన్ లాటెక్స్కి ఇదిగోండి స్కేల్ లాగా పెట్టాం త్రీ ఇన్ వన్ లాటెక్స్కి. ఏజ్ వైజ్గా, ప్రాబ్లం వైజ్గా ఎలా సెట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫార్టీ ఫిఫ్టీ ఏజ్ లేయర్స్ ఎట్లా సెట్ చేసుకోవాలి చూడండి. వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా అలా చేసుకోవచ్చు అన్నమాట. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా అలా చేసుకోవచ్చు.
బెడ్ అయితే చాలా బాగుందండి.
యాక్సెసరీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
Okay madam.
డెలివరీ కూడా చాలా ఫాస్ట్ గా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, త్రీ డేస్ లో డెలివరీ అయిపోయింది.
అవును.
బాగుంది sir. Four rebonded two latex accessories కూడా చాలా బాగున్నాయి.
Okay madam.
బాగుంది సార్ Product అయితే మేమైతే సాటిస్ఫైడ్.
ఆ!
పరుపు చాలా బాగుంది sir.
Okay madam. Accessories bedsheet.
Accessories sir full cotton ఇచ్చినారు సార్. మీరు ఒక డైలాగ్ చెప్తారు కదా సార్, అదే మేల్కొని ఉండి పరుపు కొంటే పడుకుంటారు, పడుకొని కొంటే నిద్రపోరని.
<laughs> నిద్రపోతారు.
అది మైండ్ లో పెట్టి కొనాలి సార్ ఎవరైనా పరుపు కొంటే. నేను సజెస్ట్ చేస్తాను వరం లాటెక్స్.
అవును.
బెడ్ వచ్చాక చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను సార్. బెడ్ చాలా బాగుంది.
అవునమ్మా. అవే.
మీరు చెప్పినట్టు రూమ్ అంతా కూడా రబ్బర్ స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. హ్యాపీ ఫీల్ అయ్యాము. పిల్లలు చాలా సాటిస్ఫై అయ్యారు. వాళ్ళు వర్క్ చేసుకొని వచ్చి బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ తో రిలీఫ్ కోసం కొనుక్కున్నాం సార్ మేము.
ఈ ఫర్నిచర్ బెడ్ చాలా బాగుందండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
హలో బ్యూటిఫుల్ పీపుల్, ఒక మంచి మ్యాట్రిసెస్ కొనాలనుకుంటున్నారా? సో నేనైతే యూట్యూబ్ లో సెర్చ్ చేస్తే ఫస్ట్ గుర్తొచ్చిన పేరు V Furniture Mall. అది తెనాలిలో ఉందండి. ఆ వీడియోలో చూస్తే తెలిసింది ఒక మ్యాట్రిసెస్ కొంటే ఇన్ని యాక్సెసరీస్ వస్తున్నాయని. అసలు యాక్సెసరీస్ ఏంటో చూద్దామా? ఒక మ్యాట్రిసెస్ కొంటే ప్యూర్ గా మనకి ప్యూర్ natural latex పిల్లోస్ అన్నమాట. అలానే ఫోర్ పిల్లో కవర్స్ ఇస్తున్నారు. ఇంకా two pure cotton elastic bedsheets ఇస్తున్నారు. ఇంకా ఏసీ కంఫర్టర్, మళ్ళీ దానికి కూడా కవర్ కూడా ఇస్తున్నారు. సో అసలు ఇక్కడ మ్యాట్రిసెస్ తీసుకుంటే మనకి ఏ లేయర్స్ వస్తున్నాయో కూడా తెలుస్తుంది అనమాట. మనకి హార్డ్, సాఫ్ట్, మీడియం. అలానే మనకి దీనికి జిప్ కవర్ కూడా ఇస్తున్నారు. జిప్ కవర్ తో పాటు మనకి టాపర్ కూడా వస్తుంది. సో టాపర్ చూస్తున్నారు కదా, సో ఇలా వేసేయడం అనమాట. టాపర్ తో పాటు ఇంకా వాటర్ పడకుండా వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ ఇస్తున్నారు. ఇంకా బ్యాక్టీరియా వెళ్లకుండా సో ఎలాస్టిక్ బెడ్షీట్ అనమాట, ప్యూర్ కాటన్. ఇంకేం కావాలి చెప్పండి, మీకు గ్యారంటీ కావాలా? సో ఈ three in one latex mattresses తో పాటు మనకి టూ ఇంచ్ latex mattress కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి ఫ్రీ డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇంకా ప్రైస్ అంటారా, three thousand five hundred rupees నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.